కూడా రకరకాల రూపాల్లో ఇప్పటికే వస్తూ ఉన్నాయి. దేశంలో బీజేపీ నాయకత్వాన్ని ఉన్నటువంటి ఎన్డీఏ మూడోసారి అధికారంలోకి రావాలని రకరకాల ప్రయత్నాలు చేస్తున్న విషయం మనకు తెలుసు. దీనికి వ్యతిరేకంగా మరోవైపు ఇండియా బ్లాకులోని పార్టీలు కూడా ఆయా రాష్ట్రాల్లో తలపడుతున్న విషయం కూడా మనకు తెలుసు. అయితే మన రాష్ట్రంలో ప్రత్యేకించి ఇప్పటి వరకు రాష్ట్రానికి ద్రోహం చేసినటువంటి బీజేపీ ప్రత్యేక హోదా కావచ్చు, విభజన హామీల అమలు కావచ్చు, కడప స్టీల్ ప్లాంట్ కావచ్చు, వెనుకబడిన ప్రాంతాల నిధులు కావచ్చు, వీటన్నిటిలోనూ కూడా ద్రోహం చేసినటువంటి బీజేపీ ఒక అడుగు ముందుకు వేసి విశాఖ స్టీల్ ఫ్యాక్టరీని ఏ రకంగా ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నం చేస్తుందో మనకు తెలుసు. అటువంటి బీజేపీ ఈరోజు రాష్ట్రంలో ఇటు టీడీపీ జనసేన కూటమిని అడ్డుపెట్టుకొని ఒక పక్క, రెండో పక్కన అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ రెండూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పార్లమెంటు లోపల బయట ఈ రోజున వాళ్ళ విధానాలని ఏ రకంగా సమర్థిస్తూ వచ్చిన గత 5 సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఎన్నికల దగ్గరికి వచ్చేపాటికి మరి టీడీపీ జనసేన కూటమి బీజేపీతో పొత్తుల్లోకి వెళ్ళబోతున్నట్టుగా రకరకాల వార్తలు, నాయకుల సమావేశాలు కూడా జరుగుతూ ఉన్నాయి. రెండో పక్కన వైసీపీ రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తూ ఉంది, నిరంకుశ విధానాలు అవలంబిస్తూ ఉంది. ప్రజా ఉద్యమాలని ఏ రకంగా అణిచివేస్తున్నారో మనం చూసాం. అందుకనే ఈరోజు బీజేపీకి రాష్ట్రంలో ఒక్క ఎమ్మెల్యే ఎంపీ లేకపోయినప్పటికీ పార్లమెంటులో 100కి 100% వాళ్ళ విధానాలను మన రాష్ట్రం నుంచి ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు బలపరుస్తున్న విషయం మనకు తెలుసు. రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలో 100కి 100% ఓట్లు మన రాష్ట్రం నుంచి వస్తున్న విషయం కూడా తెలుసు. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ పార్లమెంట్ సభ్యులు కానీ, 22 మంది వైసీపీ పార్లమెంట్ సభ్యులు కానీ మొత్తానికి మొత్తం కూడా గుండుగొత్తగా ఏ రకంగా వాళ్ళు ఓట్లేస్తున్నారో కూడా మనకు తెలుసు. ఈ నేపథ్యంలో ఒక్క సీటు కూడా లేని బీజేపీ ఈ పార్టీలను అడ్డుపెట్టుకొని రాష్ట్రంలో రాజకీయ లబ్ధి పొందాలని, దేశంలో ఏ రకంగా అయితే మత ఉద్రిక్తతలు సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉందో, శాంతియుతంగా ఉన్నటువంటి మన రాష్ట్రంలో కూడా రకరకాల రూపాల్లో రకరకాల సందర్భాల్లో మత ఉద్రిక్తతను రెచ్చగొట్టేటువంటి ప్రయత్నాలు కూడా గతంలో ఏ రకంగా చేసిందో చూసాం. ఈ నేపథ్యంలో ఈరోజు ఇటు టీడీపీ జనసేన కూటమిని, నిరంకుశ వైసీపీని వ్యతిరేకించేటువంటి పార్టీలు రానున్న ఎన్నికల్లో కూడా ఈ రోజున సహకరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి ఉద్దేశంతోనే సిపిఐ సిపిఎం రెండు పార్టీలు కూడా ఈ సదస్సుకి.